దేవుని ప్రజలారా, మీకందరికీ శాంతి ప్రదాత, పాప పరిహార ప్రదాత, మోక్ష ప్రదాత, అద్వితీయ సత్యదేవుడు యేసు క్రీస్తు. యేసు క్రీస్తు శ్రేష్టమైన, యేసు క్రీస్తు అతి పవిత్రమైన నామంలో శుభములు, దీవెనలు సమృద్ధిగా కలుగునుగాక. ఈ శాంతి ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభువు శాంతినటువంటి సత్య దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ ఈ విధంగా శాంతి ర్యాలీ చేయడం ఇది చాలా ఆశీర్వాదకరమని నేను తలుస్తున్నాను. ఈ శాంతి ర్యాలీలో ఈ రన్ ఫర్ జీసస్, క్రీస్తు కొరకు పరిగెత్తుట, క్రీస్తు కొరకు జీవించుట అనేటువంటి ఆ ఈ కార్యక్రమంలో పాల్పొందిన ప్రతి సంఘానికి, ప్రతి సంఘ కాపరికి, ప్రతి విశ్వాసికి యేసు క్రీస్తు నామంలో పిల్లలకు, కుటుంబానికి దేవాది దేవుడు ఆదరణ, శాంతి కలుగజేయునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఇలాగే బ్యాప్టిస్ట్ చర్చి దగ్గర సిద్ధపరచబడి ఉన్నాయి. అందరు స్వీకరించి దేవుని మహింపరచి వెళ్ళాలని కోరుతూ ఉన్నాం. Run for, run for, run for, run for. ప్రార్థన చేసుకుందాం.
స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడైనటువంటి గొప్ప తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ ఉదయకాల సమయము రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బిడ్డలందరినీ ప్రభువా మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా మా సెంటినరీ బ్యాప్టిస్ట్ సంఘమును, మా సూర్యాపేట అంతటి ప్రభువా మీరు ఆశీర్వదించారు, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మా సెంటినరీ బ్యాప్టిస్ట్ సంఘం తరపున జరుగుతున్నటువంటి యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని మీకు మహిమకరముగా, మా సూర్యాపేట పట్టణానికి ఆశీర్వాదకరంగా, మా క్రైస్తవులకు దీవెనకరంగా మీరు మార్చిన విధానాన్ని బట్టి మీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం అంతా నడిపిస్తున్నటువంటి మా సంఘ కాపరయ్య గారు రెవరెండ్ డాక్టర్ ప్రభుత్వయ్య గారిని బట్టి, మా సెంటినరీ బ్యాప్టిస్ట్ సంఘ కమిటీ వారిని బట్టి, మా సూర్యాపేట మరి దైవజనులు సంఘములన్నిటిని బట్టి మీకు వంద. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ప్రియులు దైవజనులు ప్రవీణ్ ప్రభువా, ప్రవీణ్ పగడాల పాస్టర్ గారిని కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబాన్ని మీరు ఆదరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు గొప్ప దేవుడై ఉంటున్నారు. గొప్ప దైవజనుని కోల్పోయి మరి తెలంగాణ, ఏపీ రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు ప్రభు ఎంతో దుఃఖ సాగరంలో మునిగి ఉండగా ఐక్యపరిచినటువంటి విధానాన్ని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాం.
ఇది అడ్డం వస్తుందా?
जब मसीहा का दीदार हो जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा। रखवाला यीशु है, रखवाला, रखवाला यीशु है, रखवाला।
Praise the Lord. Praise the Lord. దేవుని బిడ్డలారా, కార్యక్రమంలో పాలు పొందిన ప్రతి బిడ్డకు, ప్రతి విశ్వాసికి, ప్రతి సంఘానికి, సంఘ కాపరులకు ప్రేమపూర్వకంగా ఆ, వందనాలు చెల్లిస్తున్నాను.